మంటతో తోక కాలిపోతుంటే కాకి కంగారుతో ముందుకు పరిగెత్తుతూ, ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి! నా తోకకి పావురం నిప్పు పెట్టింది. నా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే నన్ను కాపాడండి! హెల్ప్! ప్లీజ్ హెల్ప్ మీ అని అరుస్తూ ఉంటుంది. తన తోక కాలిపోతున్న కంగారులో కాకి అలా గాలికి పరిగెత్తడం వల్ల మంట ఎక్కువై తోకతో పాటు తను కూడా పూర్తిగా కాలిపోయే అవకాశముందనే విషయాన్ని మర్చిపోయింది. కాకి పరిగెత్తడం వల్ల గాలికి మంట పెరిగి కాకి తోకని మరింతగా బాగా కాలుస్తూ ఉంటుంది. బాధగా, అయ్యో, నేనెంత అరిచినా లాభం లేకుండా పోతోంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇలా ఎంత దూరం వెళ్ళాలి? నా తోక పూర్తిగా కాలిపోతోంది. చిలుక, కొంగ, గ్రద్ద, పిచ్చుక, ఎవరైనా అందుబాటులో ఉన్నారా? నన్ను కాపాడండి. నన్ను ఎవరు కాపాడతారో వాళ్ళకి నేను లాక్కున్న పొలాన్ని ఇచ్చేస్తాను. నన్ను మంట నుంచి కాపాడండి. నా తోక కాలిపోతోంది, సాయం చెయ్యండే అంటూ ఏడుస్తూ ముందుకు వెళ్తున్న కాకిని ఒక చెట్టు మీదున్న కొంగ చిలుక చూశాయి. బాగా జరిగింది కాకి వెదవకి. నిజమే కొంగ, కాని మన కళ్ల ముందు ఒక ప్రాణం పోతుండగా చూడటం చాలా పెద్ద నేరం. అయితే శిక్ష కూడా పెద్దగా పడుతుందని బాధపడుతున్నావా చిలుక? నేను బాధపడుతున్నది మనకి శిక్ష పడుతుందని కాదు కొంగ. మన కళ్ల ముందు ఆ కాకిగాడు కాలిపోతున్నాడు కదా, వెళ్ళి సహాయం చేసి వాడిని కాపాడుదాం. ఓసి పిచ్చి చిలుక, ఇప్పుడు నువ్వు జాలితో వెళ్ళి ఆ కాకిగాడిని కాపాడినా వాడు మాత్రం నువ్వు అభిమానంతో ప్రేమతో వచ్చి కాపాడిందని అనుకోడు. వాడు కాకి అని మనకు తెలుసు కదా, వాడు ఎలా అనుకుంటే మనకేంటి? తీసుకున్న పొలం ఇస్తానని చెప్పాను కదా, అందుకే వచ్చి కాపాడారు. ఇప్పుడు ఈ చిలక్కి పొలం ఇవ్వాలా? వామ్మో, పొలం ఇవ్వాలా? ఏదో ఒకటి చెప్పి పంపించాలని అనుకుని నేను ఎలా తప్పించుకుంటాడో చూడు. అదంతా నాకు తెలియదు కొంగ. ఇప్పుడు ఆ కాకిగాడిని కాపాడడానికి సహాయం చేస్తావా చెయ్యవా? అది మాత్రం చెప్పంతే. ఎందుకు చెయ్యను, చేస్తాను. నీకోసమైనా చెయ్యాలి, చేస్తాను. పద. ఆ కాకి అరుస్తూ ఎంతవరకు వెళ్ళాడో ఏమో అని కొంగ చిలుక కలిసి ఆ చెట్టు మీద నుంచి బయలుదేరి కాకి వెళ్ళిన వైపు వెళ్తుంటాయి. పావురం మండుతున్న కాగడా పట్టుకుని తన ఇంట్లో నుంచి బయటకు వచ్చి దిక్కులు చూసింది. ఎక్కడా కాకి కనపడదు. ఆ కాకిగాడు కాలుతున్న తోకతో వెళ్ళిపోయి ఉంటాడు. దొంగ వెధవ, తల్లి తండ్రి లేని అనాథనని నా దగ్గరికి వచ్చి పిచ్చి వేషాలు వేయబోయాడు, తోక కాల్చుకొని వెళ్ళాడు అని అనుకుంటూ ఉండగా పిచ్చుక వచ్చింది. పావురం చేతిలోని కాగడాన్ని చూసి వెటకారంగా, ఏమిటే ఇది, కాగడ పట్టుకుని బయటకొచ్చావ్? చలికాలం కదా, మంచు విపరీతంగా పడుతుందని ఈ ఇంటికే నిప్పు పెడుతున్నావా? లేదే, ఆ కాకిగాడు వచ్చాడు, వాడి తోకకి నిప్పు పెట్టాను. ఎంత పనిచేశావే? అసలే ఆ కాకిగాడు పరమ దుర్మార్గుడు, పైగా డబ్బు పలుకుబడి ఉన్నవాడు. ఇప్పుడు వాడు ఉన్నపళంగా మీ అమ్మా నాన్న చేసిన అప్పు కట్టమని అడిగితే ఏం చేస్తావు? మూర్ఖంగా మాట్లాడకు పిచ్చుక. మా అమ్మా నాన్న చేసిన అప్పు కట్టడం లేదనే కదా నా పంట పొలాన్ని బలవంతంగా లాక్కున్నాడు.
వాడిచ్చిన అప్పుకి లాక్కున్న నా పొలానికి చెల్లుబాటయింది. మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నా దగ్గరికి వచ్చి మా అమ్మ నాన్న చేసిన అప్పు గురించి అడుగుతాడు ఆ కాకిగాడు. ఒకవేళ అడగడానికి వస్తే అప్పుడు తోకని కాదు వాడినే కాల్చేస్తాను. మనకు పట్టిన పీడ పోతుంది. నేను జైలుకు పోతాను. వాడొక జిత్తులు మారి నక్కలాంటివాడే. ఎలాగైనా మళ్ళీ దాడి చేస్తాడు. ఆ కాకిగాడిని ఎదిరించి చాలా పెద్ద రిస్క్ చేశావు. పిచ్చుక, నీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళవే. నువ్వు నాకు ధైర్యం చెప్పడానికి రాలేదని పిరికితనాన్ని అలవాటు చేయడానికి వచ్చావని అర్థమవుతోంది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఆ కాకిగాడు నీకు మేలు చేసుంటే నువ్వెళ్ళి వాడితో ఉండు. అంతే తప్ప నా దగ్గర కాకి భజన చేయకు. అసలే కాకికి నాకు పడదు అని పావురం ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. పిచ్చుకకి ఇంకా పావురం ఇంటి దగ్గర ఉండబుద్ధి కాలేదు. చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సెలయేరు ఒడ్డునున్న చిలుక కొంగ ఆ సెలయేరులో మునిగి తేలుతున్న కాకిని చూస్తూ ఉంటాయి. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి కదా, కాకిగాడిని కాపాడావు కదా, ఇక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఒక్క నిమిషం అని చిలుక అంటుండగా కాకి సెలయేరు నుంచి బయటకు వచ్చి కొంగని చిలుకను చూసింది. అరే, మీరింకా ఇక్కడే ఉన్నారా? నేను వెళ్ళిపోయి ఉంటారని అనుకున్నాను. కాకి, ఇప్పుడు నీ తోక ఎలా ఉంది? నువ్విచ్చిన సలహా వల్ల బాగుందని అంటా అనుకున్నావు కదా చిలుక. బాగైంది చిలుక, ఇక పోదామా? పోదాం కొంగ, కాకపోతే ఒక్క నిమిషం. అర్థమైంది చిలుక, తోక కాలిపోతున్న సమయంలో కాపాడిన వాళ్ళ పొలం కాగితాలిస్తానని చెప్పాను. అప్పుడు నా బుర్ర సరిగ్గా పనిచేయలేదు. తోక కాలుతున్నదనే కంగారులో నోటికొచ్చింది వాగి ఉంటాను. అది నిజమని నమ్మి నా దగ్గరికి రావడం తప్పు నీదే చిలుక అని చెప్పగానే కొంగకి మతిపోయింది. వారెవ్వా కాకి, సరైన వడ్డీ వ్యాపారం అనిపించుకున్నావు నువ్వు, సూపర్. చాలా thanks కొంగ, నువ్వు అర్థం చేసుకున్నట్టు వీటికి కూడా చెప్పు. ఇలా చూడు కాకి, నీ వడ్డీ వ్యాపారి లెక్కలు మరెక్కడైనా చూసుకో, మా దగ్గర కాదు. నీకు పిచ్చుక భయపడినట్టుగా మేం భయపడతామని అనుకోకు. పావురం అమ్మా నాన్న చేసిన అప్పుకి తన పొలాన్ని తీసుకున్నావు. ఇంకా పావురం జోలికి వెళ్లకు, తనను వేధించకు. ఒకవేళ ఇలాగే ఉంటానని నువ్వు మొండి చేస్తే నిన్నిక మీదట ఎవ్వరూ కాపాడలేరు. వారెవ్వా చిలుక, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? అవును, నేనే కొంగ. ఈ కాకిగాణ్ణి కాపాడదామని చెప్పింది వీడిచ్చే పొలం కోసం కాదు కొంగ, మన పిచ్చుక కోసం. పిచ్చుక వీణ్ణి ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఈ కాకిగాడు మాత్రం దాని మనసును అర్థం చేసుకోవడం లేదు. నేను అర్థం చేసుకోలేను, నాకు మనసులు మమతలు వద్దు, మనీ ముఖ్యం అని చెప్పి కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడే కాదు, ఇంకెప్పుడు ఈ కాకిగాడికి బుద్ధిరాదు. వచ్చేలా చెయ్యాలి, దానికొక రోజు వస్తుంది, ఆ రోజు కోసం చూస్తూ ఉండాలి అని కొంగ చిలుక మాట్లాడుకుంటూ తమ ఇంటివైపు వెళ్తుంటాయి.
కావ్య పిచ్చుక, ఆకాష్ కాకి అన్యోన్య భార్యాభర్తలు. వాటి ప్రేమ కాపురానికి గుర్తుగా కీర్తి పిచ్చుక, రాణి కాకి అనే ఇద్దరు ఆడపిల్లలున్నారు. తమ పిల్లలను ప్రాణంగా చూసుకుంటూ వాటికి ఉన్నంతలో జీవనం సాగిస్తూ ఉంటాయి. ఒకరోజు రాత్రి పిల్లలు పడుకున్న తర్వాత ఆకాష్ కాకి దిగులుగా కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ, నాకొచ్చిన కల నిజం కాకుండా చూడు దేవుడా. ఒకవేళ నాకొచ్చిన కల నిజమైతే నా కుటుంబం చనిపోతుంది. అప్పుడు నేను బతుకుంటే కూడా ఏం లాభం దేవుడా అని అనుకుంటూ బాధపడుతుండగా కావ్య పిచ్చుక వచ్చింది. ఏమైందండి? పడుకోకుండా కిటికీ దగ్గర అలా దిగులుగా బయటకు చూస్తూ మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? ఏం లేదు కావ్య, నిద్ర పట్టడం లేదు. అందుకే ఇలా కిటికీ దగ్గరకొచ్చి చల్లని గాలికి నిల్చున్నాను. మీకు అబద్ధం చెప్పడం రాదని నాకు తెలుసండి. నాకొక పీడకల వచ్చింది కావ్య అని చెప్పగానే కావ్య పిచ్చుక ఆశ్చర్యంగా భర్త ఆకాష్ కాకిని చూస్తూ కంగారు పడుతూ ఆతృతగా అడిగింది. ఏమిటి, మీకు కలొచ్చిందా? ఏం కలొచ్చింది? ఎలాంటి కలొచ్చింది చెప్పండి. ఆ కల ఏమిటి? ఆ కలలో ఎవరికి నష్టం జరిగింది? ఎలా జరిగింది? మీకు కల వచ్చిందంటే అది 100% నిజమవుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. కంగారు పడకు కావ్య, నిదానంగా ఉండు. గట్టిగా కూడా అరవకు, పిల్లలు నిద్రలేస్తారు. మనసును కుదుట చేసుకో కావ్య. నేను నాకొచ్చిన కల గురించి ఉదయం చెప్తాను. లేదండి, ఇప్పుడే చెప్పండి. ఉదయం వరకంటే కష్టం. చెప్పడానికి మనసు రావడం లేదు కావ్య. అసలు మీకొచ్చిన కలలో లాభం ఉందా, నష్టముందా? లాభముంటే నాకు చెప్పకండి, నష్టముంటే మాత్రం ఖచ్చితంగా చెప్పి తీరాలి. జాగ్రత్త పడుతూ నష్టం జరగకుండా చూసుకుందాం. నష్టమే ఉంది కావ్య. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండూ ఉన్నాయి అని భర్త ఆకాష్ కాకి చెప్పగానే కావ్య పిచ్చుకలో మరింతలా కంగారు మొదలైంది. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం మనకేనా? చెప్పండి. అవును కావ్య, మనకే. నువ్వు భయపడినా టెన్షన్ పడినా నాకొచ్చిన కల గురించి చెబుతున్నాను, జాగ్రత్తగా విను అని భర్త ఆకాష్ కాకి చెప్పగానే కావ్య పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది. కావ్య, భారీ వర్షం, బీభత్సమైన ఈదురుగాలులు రెండు ఒకేసారి రావడంతో అడవి తట్టుకోలేకపోయింది. అక్కడక్కడ చెట్లు కూలిపోతున్నాయి. పిడుగులు పడి చెట్లు కాలిపోతున్నాయి. ఇక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎక్కడుందండి? ఆ రెండు జరిగే చోటు మన ఇళ్లే కావ్య అని ఆకాష్ కాకి చెప్పగానే కావ్య పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏమిటండి మీరు చెప్పేది? మనం ఇల్లు కట్టుకుంటున్న చెట్టు కూలిపోతుంది. అప్పుడు మన ఇల్లు ముక్కలవుతుంది. ఇంటి చెక్కలు గుచ్చుకొని మన పిల్లలు.
అని చెబుతూ ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆగిపోతుంది. కావ్య పిచ్చుకకి విషయం అర్థమైంది. ఏం మాట్లాడకుండా కిటికీ దగ్గర నుంచి బెడ్ మీద ప్రశాంతంగా పడుకున్న కీర్తి పిచ్చుక, రాణికాకి అనే పిల్లల దగ్గరకొచ్చింది. ఆ పిల్లల్ని చూస్తూ బాధపడసాగింది. కిటికీ దగ్గరున్న ఆకాష్ కాకి పిల్లల దగ్గరున్న భార్య కావ్య పిచ్చుకను చూస్తూ, నన్ను మన్నించు కావ్య, నాకిలాంటి కల వస్తుందని తెలీదు అని అనుకుంటూ బయటకు చూస్తుంది. మరుసటి రోజు కావ్య పిచ్చుక తన ఇల్లు ఉన్న చెట్టు మొదలు దగ్గర నిలబడి ఆ చెట్టు మొదలను ప్రశ్నార్థకంగా చూస్తూ ఉండగా తన స్నేహితురాలు రాధపావురం గిన్నె పట్టుకుని వచ్చింది. ఏమిటి కావ్య, ఎన్నడూ లేంది ఈరోజు చెట్టు మొదలు చూస్తున్నావు? కొంపతీసి చెట్టు మొదట్లో బంగారం లాంటిది ఉందని మీ ఆయనకేమైనా కలొచ్చిందా? కల వచ్చిన మాట నిజమేనే, కాకపోతే అది బంగారం గురించి కాదు. భారీ వర్షం పడి ఈ చెట్టు విరిగిపోతుందని, మా ఇల్లు కూలిపోతుందని, మా పిల్లల ప్రాణాలు పోతాయని వచ్చింది. ఇదేం కలనే విచిత్రంగా ఉంది. విచిత్రంగా ఉందా? అవును, చాలా విచిత్రంగా ఉంది. నీ భర్తకు వచ్చిన కల ప్రకారంగా చూసుకుంటే భారీ వర్షం పడి చెట్టు బాగా తడిసిపోతుంది. వీచే గాలి తాకిడిని తట్టుకోలేక కూలిపోతుంది. ఈ చెట్టు మీదున్న ఇల్లు నేల మీద పడి ముక్కలవుతుంది. ఇంట్లో మీరుంటారు, మీ పిల్లలు ఉంటారు. మీరు మాత్రం చావకుండా మీ పిల్లలు మాత్రమే ఎలా చనిపోతారే, విచిత్రం కాకపోతే అని రాధాపావురం అనగానే కావ్య పిచ్చుక ఆలోచనలో పడింది. తనకు రాధాపావురం చెప్పింది వాస్తవమే అనిపించింది. కాని తన భర్త ఆకాష్ కాకి వచ్చిన కల నిజం కాకుండా పోయింది లేదు. అదే ఇప్పుడు కావ్య పిచ్చుకను కుదురుగా ఉండనివ్వడం లేదు. చెట్టు మొదలను చూసిన చాలు, ఇంట్లోకి వెళ్ళి కొంచెం కూర వేసుకొచ్చివ్వు, ఈ పూట ఏదోలా సర్దుకుంటాను అని చెప్పి తను తెచ్చుకున్న గిన్నెని ఇస్తుంది. కావ్య పిచ్చుక ఏం మాట్లాడకుండా ఆ గిన్నెని తీసుకుని వెళ్ళిపోతుంది. రాధపావురం ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఆ చెట్టు మొదలు చూస్తూ, కావ్య నా దగ్గర ఏదైనా దాస్తోందా? చచ, కావ్య అలా కాదు అని అనుకుంటూ కూర వేసుకుని వచ్చిన కావ్య పిచ్చుక గిన్నెని రాధపావురానికి ఇచ్చింది. కావ్య, మీ ఆయనను బంగారం దొరికినట్టు వజ్రాలు దొరికినట్టు కలలు కనమని చెప్పు, ఇలాంటివి కావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి అడవిలో పూర్తిగా వాతావరణం మారిపోయింది. భయంకరమైన ఉరుములు మెరుపులు, జోరుగా కురుస్తున్న వర్షం, అక్కడక్కడ పిడుగులు పడి చెట్లు కాలిపోతున్నాయి. కావ్యపిచ్చుక తన భర్త ఆకాష్ కాకి కోసం గుమ్మం దగ్గర నిలబడి ఎదురు చూస్తూ, కొత్త ఇంటిని కట్టే పనిలో పడి ఈ ఇంటి గురించి మర్చిపోయాడా ఏంటి? ఈయన ఇంకా ఇంటికి రాలేదు. వర్షం భారీగా పడుతోంది. ఆయనకు వచ్చిన కల పదే పదే గుర్తుకొస్తోంది. పిల్లలు పడుకొనున్నారు. ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా చెట్టు మొదల్లో విరగడం మొదలుపెట్టి ఒకవైపుకు కొంచెం ఒరిగింది. అంతే, అనుకోకుండా జరిగిన ఆశ్చర్యకి కావ్యపిచ్చుక అదిరిపడింది.
ఆయనకొచ్చిన కల నిజం కాబోతుందన్నమాట. ఇప్పుడు నేను నా పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి? ఈయనెందుకు ఇంకా ఇంటికి రావడం లేదు? దేవుడా, ఏంటి పరిస్థితి అని అనుకుంటూ ఉండగా చెట్టు పూర్తిగా విరిగి పడిపోతుంది. కావ్య పిచ్చుక గట్టిగా అరుస్తూ తన పిల్లల్ని వదిలిపెట్టి ఒక్కసారిగా ఇంట్లో నుంచి బయటకొచ్చింది. అప్పుడే తన భర్త ఆకాష్ కాకి కూడా అక్కడికొచ్చాడు. ఇంట్లో ఉన్న తమ పిల్లలను ఏం కావద్దని ఇల్లు కింద పడకుండా కావ్య పిచ్చుక ఆకాష్ కాకి పట్టుకున్నాయి. కొంత సమయం తర్వాత తమ పిల్లల్ని తీసుకొని కొత్త ఇంటికి వెళ్ళిపోయాయి.
శీతాకాలం పూల ఇల్లు. శీతాకాలం కావడం వల్ల చిన్నగా మంచు పడుతూ ఉంటుంది. ఆ మంచులో వణుకుతూ పేద పిచ్చుక కర్రల మోపును పట్టుకొని బాధగా తన ఇంటి వైపు వెళ్తూ, ఏమిటో నా జీవితం, ఎటూ అర్థం కాకుండా కన్నీళ్లతో ఒంటరిగా ఇలా సాగుతూ ఉంది. నా ఇంటి పక్కనే పావురం, చిలుక ఇల్లు, కొంగ ఇల్లులు ఉన్నాయి. కానీ ఏమిటి లాభం? అవి ఎప్పుడు చూడు నన్ను ఏడిపిస్తూ ఎంజాయ్ చేస్తుంటాయి. అక్కడక్కడ రంధ్రాలు పడిన ఇంట్లో ఉండలేక శీతాకాలం అయ్యే వరకు ఆశ్రమం ఇవ్వమని అడిగితే దొబ్బేయమన్నారు. ఇప్పుడు ఇలా ఒంటరిగా ఒక్కతినే కష్టపడాల్సి వస్తోంది అని అనుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అదే సమయంలో కొంగ తన ఇంటి నుంచి బయటకు వచ్చింది. చిన్నగా పడుతున్న మంచుకి వణుకుతూ దిక్కులు చూస్తూ, ఓరి నాయనో, ఏమి చలి ఇది, చంపేసేలా ఉంది. ఇప్పుడెలా? క్యాంప్ ఫైర్ లేకుండా ఇంట్లో ఉండటం కష్టం. కట్టెలు లేకుండా క్యాంప్ ఫైర్ కుదరదు. ఈ చలిలో కట్టెల కోసం ఎక్కడికి వెళ్తాం అని అనుకుంటున్న కొంగకి కట్టెల మోపు తీసుకొని తన ఇంటికి వచ్చిన పేద పిచ్చుక కనబడుతుంది. కొంగ సంతోషపడుతుంది. అదృష్టమంటే నాదే, కట్టెలే నా దగ్గరకొచ్చాయి అని పిచ్చుకను చూస్తుంది. ఇంటి మీద వాలిన పేద పిచ్చుక ఆ ఇంటి పైకప్పుకి అక్కడక్కడ పడిన రంధ్రాలు చూస్తూ, ఇలాంటి కట్టెల మోపు ఇంకా 4 కావాలి, అప్పుడే మంచు ఇంట్లో పడకుండా ఉంటుంది అని అనుకుని పేద పిచ్చుక మంచులో తడుస్తూ వణుకుతూనే తీసుకొచ్చిన కర్రల మోపును ఒక రంధ్రం దగ్గర పెట్టింది. తిరిగి మరొక కట్టెల మోపును తీసుకెళ్లడానికి వెళ్తుంది. అదే మంచి సమయం అనుకున్న కొంగ పిచ్చుక ఇంటి పైకప్పు దగ్గరకు వచ్చి కట్టెల దగ్గర వాలుతుంది. అప్పుడే ఆ కట్టెల దగ్గరికి పావురం కూడా వస్తుంది. ఏమిటే, నీ కట్టెలు కూడా అయిపోయాయా? అవునే, కట్టెల కోసం బయటకు రాగానే పిచ్చుక కట్టెలు తీసుకురావడం కనబడింది. అందుకే అయిపోయే వరకు ఉండి ఈ కట్టెల కోసం వచ్చాను. కానీ నీకంటే ముందు నేనొచ్చాను కాబట్టి వీటిని తీసుకెళ్తాను. అది మళ్ళీ తీసుకొస్తుంది కదా, వాటిని నువ్వు తీసుకెళ్ళు. నువ్వన్నట్టు అది మళ్ళీ తీసుకురాకపోతే? నా ఇంట్లోకి రావే, ఇద్దరం కలిసి పడుకుందాం. వామ్మో, నీ పక్కన వద్దే, నువ్వు వదిలే గ్యాస్కు నిద్ర పట్టడం కాదు కదా, నేనే పైకి పోతాను. నీకొక దండం. నిజంగానే నాకు పైకి పోవాలనిపించినప్పుడు ఖచ్చితంగా నీ పక్కన పడుకుంటాను. సరే, పడుకోవడం ఇష్టం లేక మిగిలిన కట్టెలనిస్తాను, వాటిని తీసుకొని వెళ్ళి నీ ఇంట్లో పడుకో.
సరే అయితే అని చెప్పగానే కొంగ ఆ కట్టెల మోపును తీసుకొని తన ఇంట్లోకి వెళ్తుంది. క్యాంప్ ఫైర్ పెట్టుకుని హాయిగా పడుకుంటుంది. పావురం తన గూటికి వెళ్లి బయట నిలబడి వణుకుతూ పిచ్చుక కోసం చూస్తూ ఉంటుంది. ఇంతలో పిచ్చుక మరొక కట్టెల మోపును తీసుకొని ఇంటికి వచ్చింది. ఇంతకుముందు పెట్టిన కట్టెల మోపు కనబడదు. అయోమయంగా చూస్తూ, ఇప్పుడే కదా ఒక కట్టెల మోపు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, ఏమైనట్టు అని దిక్కులు చూస్తుంది. ఎక్కడా పడినట్టు కాని ఎవరో తీసుకెళ్లినట్టు ఆనవాలు లేవు. పిచ్చుకకి కనబడలేదు. పిచ్చుక బాధపడుతూ తీసుకొచ్చిన కట్టెల మోపును ఒక రంధ్రం దగ్గర పెడుతుంది. మళ్ళీ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. పావురం వెళ్ళి ఆ కట్టెల మోపును తీసుకొని తన ఇంట్లోకి వెళ్తుంది. క్యాంప్ ఫైర్ దగ్గర కూర్చొని చలి కాచుకుంటూ రేడియోలో వస్తున్న పాటలు వింటూ ఉంటుంది. పిచ్చుక కురుస్తున్న మంచులో తడుస్తూ వణుకుతూ అతి కష్టం మీద మరొక కట్టెల మోపును తీసుకొని ఇంటి మీదకొస్తుంది. కట్టెల మోపు కనబడదు. అప్పుడు తనకనిపించింది, కట్టెలను తీసుకెళ్తుంది ఎవరో కాదు, కొంగ కాని పావురం కాని అయి ఉంటుందని. ఇక ఓపిక లేక ఇంట్లోకి వెళ్ళి మంచు పడని చోట మంచం వేసుకొని నిండుగా దుప్పటి కప్పుకొని పడుకుంటుంది. మంచు కురుస్తూ పిచ్చుక ఇంట్లో పడుతూ ఉంటుంది. ఒకరోజు సాయంత్రం వేళ మైనాకాకి తన రిచ్ ఫ్రెండ్ శోభాకాకితో కలిసి సరదాగా షికారు చేస్తూ ఉల్లాసంగా మాట్లాడుతూ ఉంటుంది.
ఇంకా నాకు ఇది కలగానే ఉంది శోభా.
కర్రతో కొడతాను, కళ్ళు తిరిగి పడతావు. అప్పుడు నీకు కల కాదు నిజమని తెలుస్తుంది. కొట్టమంటావా మైనా?
వద్దులేవే, కల కాదు నిజమే.
అవునే మైనా, నీకిక్కడ ఫ్రెండ్స్ లేరా?
ఉన్నారు శోభా, పద మన ఇంటికి వెళ్లే దారిలో వాళ్ళ ఇల్లులున్నాయి, వెళ్తూ వెళ్తూ పరిచయం చేస్తాను
అని మైనాకాకి శోభాకాకి మాట్లాడుకుంటూ వెళ్తుండగా ఒక చెట్టు మీద అందంగా కట్టుకున్న పావురం ఇల్లు కనబడుతుంది. మైనాకాకి శోభాకాకి రెండు కలిసి పావురం ఇంట్లోకి వచ్చి మంచం మీద వాలుతాయి.
ఏమే లక్కీ, ఇది నా ఫ్రెండ్ శోభ.
మామూలు ఫ్రెండ్ని కాదు లక్కీ, రిచ్ ఫ్రెండ్ను.
అవునవును
అని చెప్పి మైనాకాకి తన రిచ్ ఫ్రెండ్ శోభాకాకిని తీసుకొని ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళి పరిచయం చేస్తుంది. పిచ్చుక ఇంట్లోకి తీసుకెళ్లకుండా పిచ్చుకను హేళన చేస్తుంది. పిచ్చుక ఏడుస్తూ ఉంటుంది. 2 రోజులు గడుస్తాయి. ఇంట్లో ఉన్న కట్టెలతో రంధ్రాలను కప్పుతుంటే వాటిని దొంగతనం చేసి చలిమంట వేసుకుంటున్నాయి. కట్టెలతో కాకుండా వేరే దాంతో ఇల్లు కప్పుతాను అని అనుకుని వెళ్తున్న పిచ్చుకకి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అన్ని రకాల పూలు కనబడతాయి. పిచ్చుక ఆలోచన చేసి ఆ పూలను తీసుకొచ్చి తన ఇంటిని పూర్తిగా కప్పేస్తుంది. ఆ రోజు రాత్రి బాగా దట్టంగా మంచు కురుస్తూ ఉంటుంది. అన్ని పక్షుల ఇళ్లలో క్యాంప్ఫైర్ కోసం కట్టెలైపోతాయి. దాంతో చలికి తట్టుకోలేక పిచ్చుక దగ్గరికొస్తాయి. పిచ్చుకను బతిమాలి తన ఇంట్లో క్యాంప్ఫైర్ దగ్గర చలి కాచుకుంటూ ఆ రాత్రి హాయిగా పడుకుంటాయి. తనని అవమానించిన కాకిని మాత్రం రానివ్వకుండా బయటే ఉంచుతుంది. కాకి బాధపడుతూ మంచులో వణుకుతూ ఉంటుంది.
రాధపావురం తన ఇంటి ముందు నీళ్లున్న చిన్న టబ్లో నిలబడి, ఈ విధంగా నేను వేసవి తాపాన్ని తట్టుకుంటున్నాను. ఏంటో వేసవి జీవితం, ఇటు బతకాలని ఉండదు, అటు చావాలనిపించదు. అయినా ఈరోజు ఈ ఆకాష్ కాకాడు ఇంకా రాలేదు. బహుశా ఇంకా 2 కానట్టుంది. కానీ నాకు అప్పుడే ఆకలవుతుందే. ఎంత ఆకలైనా ఆకాష్ కాకి వచ్చే వరకు ఎదురుచూపు తప్పదు కదా అని అనుకుంటూ టబ్లోని నీళ్లని అప్పుడప్పుడు మీద పోసుకుంటూ ఉంటుంది. అప్పుడే రాధపావురం దగ్గరికి ఆకాష్ కాకి గొడుగు పట్టుకొని వచ్చింది. వచ్చావా? నేను తలుచుకుంటున్నాను, ఇంతలో నువ్వు వచ్చేశావు అని రాధపావురం చెప్పగానే ఆకాష్ కాకి సంతోషపడింది. ఏమిటి, రాధపావురం నన్ను తలుచుకుంటుందా? అయితే ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవాల్సిందే. అలాగని ఇప్పుడు వెళ్ళి కేక్ తీసుకొచ్చి కట్ చేపిస్తావా ఏంటి? చేపించేదాన్నే, కానీ ఇప్పుడు లంచ్ టైం అయింది కదా, అందుకే ఈ కేక్ ప్రోగ్రాం మరెప్పుడైనా పెట్టుకుందాం. మరెప్పుడైనా పెట్టుకుందామని కవర్ చేయడం ఎందుకు చెప్పు కాకి? లంచ్లో ఆ కేక్ని కూడా ఉచితంగా ఇచ్చేవాళ్ళు కానీ పెట్టేవాళ్ళు కానీ లేరని చెప్పొచ్చు కదా. నువ్వొక్కదానివి చాలు నా పరువు తీయడానికి. సరేలే, చేసిన టబ్బాచాలు, ఇక పిచ్చుక హోటల్ దగ్గరికి వెళ్దామా? రోజు వెళ్ళడం బాగుండదు కాకి. ఏం కాదు రాధా, పిచ్చుక ఉచితంగా ఏం చేయడం లేదు, పుణ్యం కోసం చేస్తోంది. అయినా మనం వెళ్ళకపోతే అది ఫీల్ అవుతుంది, వెళ్తే సంతోషపడుతుంది. పిచ్చుక హోటల్కి వెళ్ళి తిందాం, కానీ ఉచితంగా కాదు, ఎంతో కొంత డబ్బులిద్దాం. దానికి కూడా సరుకులు ఊరికే రావు కదా. నువ్విస్తే ఇవ్వు, నేను మాత్రం ఇవ్వను, ఉచితంగా తింటాను. పిచ్చుకను ప్రేమిస్తున్న ప్రేమికుడిగా నువ్వు ఉచితంగా తినొచ్చు, పిచ్చుక హోటల్లోనే ఉండొచ్చు, పిచ్చుకని ప్రేమగా చూసుకోవచ్చు. కానీ మాకు అలాంటి అవకాశం లేదు కదా, అందుకే ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలని నేను డిసైడ్ అయ్యాను. ఇందుకు నువ్వు ఒప్పుకుంటేనే నేను పిచ్చుక హోటల్కి వస్తాను, లేదంటే రాను. ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకొని తింటాను. డబ్బులని ఇస్తానని నువ్వు అంత గట్టిగా ఉంటే నేను మాత్రం ఎందుకు వద్దనంటాను రాధా. సరే నీ ఇష్టం, నేను మాత్రం అడ్డు చెప్పను, అడ్డు రాను, ఎలాంటి అడ్డు పుల్లా వేయను, సరేనా? సరే కాకి, నువ్వెళ్ళి వాసుకి కొంగని, మీనా చిలుకని, మధుగ్రద్దని కూడా పిలుస్తూ ఉండు. నేను కొంచెం మేకప్ వేసుకొని వస్తాను. ఆలస్యం చెయ్యొద్దు రాధా అని చెప్పి ఆకాష్ కాకి అక్కడి నుంచి గొడుగు పట్టుకుని బయలుదేరి వాసుకి కొంగ దగ్గరికి వచ్చింది. వాసుకి, రెడీగా ఉన్నావా? ఉన్నాను, కానీ నేను డబ్బులు ఇద్దామని ఫిక్స్ అయ్యాను. అందుకు ఒప్పుకుంటేనే నేను పిచ్చుక హోటల్కి వస్తాను, లేదంటే లేదు, రానంటే రాను. ఈరోజు ఏమైంది మీ అందరికీ? రోజు పిచ్చుక హోటల్కి వెళ్ళి ఉచితంగా కడుపు నిండుగా తినేసి వస్తున్నాం కదా, కొత్తగా ఈ డబ్బులు ఇచ్చే కాన్సెప్ట్ ఏమిటి వాసుకి? అంటే నాలాగే ఇంకెవరైనా పిచ్చుకకు డబ్బులు ఇవ్వాలని ఫిక్స్ అయ్యారా?
అవును, అయ్యారు. ఎవరు? ఇంకెవరు, రాధపావురం. అది డబ్బులిస్తానని అంటుంది. ఇస్తే మంచిదే కదా. ఎలాగో పిచ్చుక హోటల్కి గిరాకీ లేదని అది మనకు ఫ్రెండ్ అని చెప్పి రోజు లంచ్ టైంకి ఇలా వెళ్ళి ఉచితంగా తిని రావడం ఏం బాగుంటుంది చెప్పు. సరే, డబ్బులు ఇవ్వాలని మీరంతా ఫిక్స్ అయ్యాక నేను మాత్రం ఏం చేస్తాను, రెడీ అయితే వెళ్దాం అని అంటుండగా వాసుకి కొంగ ఇంటికి మీనా చిలక వచ్చింది. హాయ్ మీనా. హలో ఆకాష్. నీ దగ్గరికే వద్దామని అనుకుంటున్నాను, నువ్వే ఇక్కడికి వచ్చావు. ఇక పదండి పిచ్చుక హోటల్కి వెళ్దాం. ఏమే వాసుకి, మనం డబ్బులిస్తున్న విషయం కాకికి చెప్పావా? చెప్పానే. మీరందరూ డబ్బులు ఇవ్వాలని ఫిక్స్ అయ్యాక నాకెలాంటి అభ్యంతరం లేదు. పిచ్చుక నాది కాబట్టి, తన హోటల్ నా హోటల్ కాబట్టి నేను ఎలాంటి డబ్బులు ఇవ్వను. అదే తప్పు ఆకాష్ కాకి. పిచ్చుకను ప్రేమించడం అంటే తన హోటల్ వ్యాపారం సరిగ్గా లేదు కదా, ఏదైనా ఒక ఐడియా చేసి డెవలప్మెంట్ చేయాలి. కానీ ఇలా వండిన ఫుడ్ వేస్ట్ కాకుండా ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్లి కడుపు నిండా ఉచితంగా భోజనం పెట్టడం కాదు. సరే పదండి అని అన్నీ కలిసి బయలుదేరి దారిలో మధుగ్రద్దని కూడా కలుపుకొని అడవిలో ఒకచోట పిచ్చుక మామిడాకుల హోటల్ని బోర్డున్న స్టాండ్ మీద చిన్నారి కీర్తి పిచ్చుక వాలింది. ఆ బోర్డు దగ్గరికి వచ్చాయి. కీర్తి పిచ్చుక వాటిని చూసి సంతోషపడుతూ, వచ్చారా? కొంచెం వెయిట్ చేయండి, హోటల్లో కూర్చోడానికి స్థలం లేదు, కావాలంటే ఎవరో ఒకరు వెళ్ళి చూసిరండి. పిచ్చుక మామిడాకుల హోటల్ ఏమిటే కీర్తి? సమ్మర్ కదా, మమ్మీ పెట్టిన హోటల్ కూలింగ్ లేక ఎవరూ రావడం లేదని గ్రహించింది. హోటల్ పైన ఎండకు నీళ్లపై పట్టుకొని నిలబడి ఉండటం సాధ్యం కాదు కదా అని మమ్మీ బాగా ఆలోచన చేసి చల్లగా ఉండే మామిడాకులతో హోటల్ కట్టింది. ఇప్పుడు ఫుల్ బిజీగా ఉంది అని చెబుతుండగా కావ్య పిచ్చుక వాటి దగ్గరకు వచ్చి వాటిని తీసుకుని హోటల్లోకి వెళ్ళింది. చాలా చల్లగా ఉంది. ఒకచోట టేబుల్ ఏర్పాటు చేసి అన్నింటికీ భోజనం పెట్టింది. అన్నీ కడుపు నిండా తినేసి ఇవ్వాలనుకున్న డబ్బులిచ్చేసి సంతోషంగా పిచ్చుక మామిడాకుల హోటల్ నుంచి వెళ్ళిపోతాయి. పిచ్చుక మామిడాకుల హోటల్ని నడుపుతూ కూతురు పిచ్చుకను చూసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.